హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా తొలిసారిగా మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం గురించి మన మంత్రి సీతక్క గారు ఈ రోజున మనకైతే సెప్టెంబర్ 24 తారీఖున మాట్లాడడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో కొత్త పెన్షన్ పథకం ప్రారంభిస్తున్నారా లేదా, ఇది దసరా పండుగ సందర్భంగానే చాలామంది అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎలా వస్తున్నాయి గతం నుంచి పొందుతున్న వాళ్ళకి, అలాగే ఈ మధ్యకాలంలో అప్లై చేసుకునే వాళ్ళకు కూడా డబ్బులు వస్తాయా రావని అన్ని విషయాల గురించి మనమైతే తెలుసుకుందామండి. వీడియోని మాత్రం కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తున్నాయో మీరు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అనేది మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా, ఇప్పుడైతే వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారుల కోసం కాంగ్రెస్ అధికారంలో రావడానికి ఎన్నో హామీలు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. హామీలో మొదటి భాగంగా వచ్చేసి ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఓట్ల కోసం వచ్చేసి చేయూత పథకం అనేది వాళ్ళకైతే ఆశ చూపించడం అయితే జరిగింది. ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు ఎలా ఉంటాయి, గత ప్రభుత్వం మీకు 2000 రూపాయలే ఇస్తుంది, అలాగే 3000 రూపాయలే ఇస్తుంది కదా, మేము అధికారంలో వస్తే ఆసరా చేయూత పథకం ద్వారా కొత్త పెన్షన్ వస్తాయి, దాని ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వృద్ధులు అన్ని జిల్లాలో ఉన్న వారికైతే 4016 రూపాయలు వస్తాయి. ఇంకా వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే 6016 రూపాయలు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి మనకైతే చెప్తూనే ఉన్నారు కదా. సో ఎలక్షన్ ముందు కూడా ఇదే మాట అయితే చెప్పారండి. సో ఎలక్షన్ అయిన తర్వాత కాంగ్రెస్ వచ్చేసి మనకైతే విజయం సాధించి అధికారంలో రావడం అయితే జరిగింది. మరి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎందుకు ఇవ్వలేకపోతుందని ఇప్పటికే 2 సంవత్సరాలు అయినా ఇప్పటికి డబ్బులు ఇవ్వట్లేదని ఇప్పటికే చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. ఒకటే రీజన్ అయితే చెప్తున్నారు, మొత్తానికి ఆర్థిక ఇబ్బందులు అయితే ఉన్నాం కాబట్టి ఒక్కో పథకం ప్రారంభించడం అయితే జరుగుతుంది. గతంలో అనుకున్న బడ్జెట్ ఉందేమో అనుకున్నా కానీ ఇప్పుడు బడ్జెట్ మన దగ్గర అంత లేదు కాబట్టి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే ఒక్కొక్క పథకం మొదటిగా ప్రారంభించి అందరికైతే ఇవ్వడం అయితే జరుగుతుందని ఈ రోజున మన మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు దసరా కానుక సందర్భంగా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేస్తూ దాని ప్లేస్లోనే చేయూత పథకం అనేది ప్రారంభించడం అయితే జరుగుతుంది. ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు ఎలా వస్తున్నాయంటే హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే వస్తాయండి. అది కూడా పాత లెక్క ప్రకారంగా ఎవరైతే ఆసరా పెన్షన్ పొందుతున్న వాళ్ళు ఉంటారో 2000 రూపాయలు, 3000 రూపాయలు వాళ్ళకి 4000 రూపాయలు ఇంకా 6000 రూపాయలు ఇవ్వడానికైతే రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వస్తుందండి. సో దీన్ని బట్టి చూసుకోవాల్సిందంటే పాత వాళ్ళకి ప్రజెంట్గా వస్తాయి, కొత్త వాళ్ళకి అయితే ఎలాంటి అవకాశం అయితే ప్రజెంట్గా అయితే లేదండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పెట్టి.